Vastu ప్రకారం ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరియాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే కొన్ని చిట్కాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కొన్ని చిట్కాలను పాటిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుందని పండితులు చెబుతున్నారు. మీరు నిద్రించేటప్పుడు పడమర దిశలో తల ఉంచి నిద్రించాలి. సూర్యోదయానికి ఎదురు దిశలో తల ఉంచి నిద్రించడం ద్వారా ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. ఇంకా సిరి సంపదలకు కూడా లోటు ఉండదు. అయితే ఉత్తరం వైపు తల వంచి నిద్రించడం చేయకూడదు. ఇలా చేస్తే సోమరితనం తప్పదట. ఇంకా దక్షిణం వైపు కూడా తలను ఉంచి నిద్రించకూడదు. పడమర దిశలో మాత్రమే తల ఉంచి నిద్రించాలని vastu నిపుణులు సూచిస్తున్నారు. ఇంట్లో ఉన్న నీటి కుళాయిల నుంచి నీరు లీకు కాకుండా ఉండేలా చూసుకోవాలి. ఇలా నీరు ఎక్కువ ఖర్చు అయితే లేదా నీటి లీకేజీలు అధికంగా ఉంటే డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అవుతుందట. అంతేకాదు ఇంట్లోకి వచ్చే ఆదాయం కూడా ఎక్కువగా ఉండదని vastu నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లోని తూర్పు వైపు ఏ ప్రాంతంలోనైనా నాణాలను వేసిన కుండను ఉంచండి. ఈ కాసుల కుండను మూత పెట్టకుండా తూర్పు దిశలో ఉంచాలి. ఇలా కాసుల కుండ ఉండటం ఎవ్వరికీ తెలియకూడదట. ఇలా చేస్తే ఆదాయం చేకూరుతుంది. ఇక మీ డైనింగ్ హాలులో గుండ్రని ఫ్రేమ్ వేసిన అద్దాన్ని తగిలించండి. ఈ గ్లాసులో ఆహార పదార్థాలు ప్రతిబింబించేలా ఉంటే ఆదాయం పెరుగుతుందని vastu నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.